AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: కొడిమ్యాల ఆలయానికి దాతల విరాళం, మద్దుల చెరువుకు కొత్త కళ, సూర్యకథనానికి స్పందన, నియామకమే చట్టవిరుద్ధం, ప్రమోషన్లకు ప్రయత్నాలు, సిరిసిల్ల సెస్ మరో భాగోతం, కోర్టులో కేసు ఉండగా ప్రమోషన్లకు ప్రయత్నాలు, సంస్థ ప్రతిష్ట మసకబారిస్తున్న పాలక వర్గాలు, పదవి అనుచరులక కార్యకర్తలక. ఇది ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అయితే దీనికి నిన్నటి రోజున మంగళవారం రోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో నిర్మాణం జరుగుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు కొడిమ్యాల వాస్తవ్యులు అమెరికాలో స్థిరపడిన నాంపెల్లి సూర్య ప్రకాష్ మంజు కుమారులు అక్షజ్ అభినయ్ తల్లిదండ్రులు రామయ్య సార్, రిటైర్డ్ టీచర్ లలితాదేవిల కుటుంబ కుటుంబం ఆలయానికి శాశ్వత చందాదారులుగా ఇరవై ఐదు వేల ఒక వంద పది రూపాయలు వారు చందా రూపంలో వారు ఆ స్వామివారి ఆలయ నిర్మాణానికి వారు దాతల రూపంలో సహకరించడం జరిగింది. గత కొన్ని రోజులు కొన్ని రోజుల నుంచి కూడా కొడిమ్యాల మండల కేంద్రంలో చాలా బ్రహ్మాండంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణము కొనసాగుతూ ఉంది. దానికి కూడా భవిష్యత్తులో కూడా మున్ముందు కూడా అనేక మంది ముందుకొచ్చి ఆలయ నిర్మాణానికి మరింత సహకారం అందించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరొక ప్రముఖమైన వార్త మనం అందరం నిన్ననే మనం ఇది మనం AVM మార్నింగ్ మార్నింగ్ న్యూస్లో తీసుకోవడం జరిగింది. మద్దుల చెరువుకు కొత్త కళ, సమస్యల వలయంగా మద్దుల చెరువు శీర్షికతో సోమవారం సూర్య ప్రచురించిన కథనానికి అధికారులు స్పందించారు. ఈ మేరకు సిబ్బంది గుర్రపు డెక్కతో అపరిశుభ్రంగా మారిన మద్దుల చెరువును పూర్తిగా శుభ్రం చేశారు. నిజంగా ఇది వాస్తవంగా ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. కోరుట్ల పట్టణానికి సంబంధించినటువంటి చెరువు గురించి కథనం జరిగింది జరిగింది. ఇది మన AVM మార్నింగ్ న్యూస్లో కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ అధికారులు కూడా వెంటనే స్పందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చెరువును పరిశుభ్రం చేసి శుభ్రం చేయడం జరిగింది. వారు ఆ కోరుట్ల పట్టణ వాస్తవ్యులు, స్థానిక ప్రజలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు సూర్యపత్రికకు. అదేవిధంగా AVM మార్నింగ్ న్యూస్కి కూడా వారు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ప్రత్యేకంగా మనకు ఫోన్ చేసి కూడా వారు ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మనకు తెలపడం జరిగింది. వాస్తవంగా అధికారులు కూడా స్పందించడం కూడా చాలా గొప్ప విషయము. అధికారులు అనేవారు కూడా ఈ విధంగా స్పందించినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, ఇది వాస్తవంగా ఒక సంచలన వార్తగా కూడా మనం చెప్పవచ్చు. ఉమ్మడి జిల్లాలోనే పెద్ద వార్తగా మనం చెప్పవచ్చు ఈరోజు. నియామకమే చట్టవిరుద్ధం, ప్రమోషన్లకు ప్రయత్నాలు, సిరిసిల్ల సెస్ మరో భాగోతం, కోర్టులో కేసు ఉండగా ప్రమోషన్లకు ప్రయత్నాలు, సంస్థ ప్రతిష్ట మసకబారిస్తున్న పాలక వర్గాలు. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే సెస్ అనేది ఇది ప్ర ప్రజల సంస్థ, ఇది ప్రైవేట్ సంస్థగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకు గత కొన్ని రోజుల క్రితమే కొన్ని నియామకాలు జరగడం జరిగి జరిగింది. అయితే ఆ నియామకాల్లో కొంత తప్పిదాలు జరిగినాయి, అంటే చట్టబద్ధంగా జరగలేదని ఆ యొక్క నియామకాల పైనే కోర్టులో కేసు ఉన్నది. కోర్టు పరిధిలో అది ప్రస్తుతము కొనసాగుతూ ఉంది. ఈ విధంగా కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ, కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా వారి నియామకాలే చట్టవిరుద్ధం జరిగిందని ఒక చర్చ జరుగుతున్న సందర్భంలోనే ప్రమోషన్లు వారికి ప్రమోషన్లు ఇవ్వాలని పాలకవర్గము ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో ఈ అయితే ఎవరైతే నియామకాలు పొందిరో వారి నుంచి పెద్ద మొత్తంలో ముడుపులు తీసుకొని వారికి ప్రమోషన్లు ఇవ్వడానికి సెస్ పాలకవర్గము తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుందని ఈ యొక్క సూర్యపత్రికలో రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ చట్టవిరుద్ధంగా చేయడం మాత్రం ఇది న్యాయబద్ధమైనది కాదు. చట్టవిరుద్ధంగా ఎవరు చేసినా అది చివరికి చట్టపరమైన చర్యలు వారిపై తప్పదు. ఎందుకంటే పాలక వర్గాలు అనేటివి ఇక పాలక వర్గాలు ఆ సమయం కూడా దగ్గరికి అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై స్పందించాలి. ఖచ్చితంగా ఉన్నతాధికారులు కూడా, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా స్పందించి మరి ఈ విధంగా జరగడం బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా ఇది సిరిసిల్ల జిల్లాలో, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద చర్చగా తయారైంది. ఇప్పుడు మరొక ప్రముఖమైన వార్త, పదవి అనుచరులక కార్యకర్తలక. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. గత కొన్ని రోజుల క్రితం అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికలలో ఓడిపోవడంతో అది ప్రతిపక్షంలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడ మండల కమిటీ వేసే ఆలోచనలో ఉన్నట్టు ఈ యొక్క వార్త సారాంశము. అయితే అక్కడ మరి అక్కడ అనుచరులకే ఇస్తారా లేక మరి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే కార్యకర్తలకు ఇస్తారా అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ మరి అనుచరులు ఒక రకంగా ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. మరొక పక్క పూర్తి స్థాయిలో సబ్జెక్టుపై ప్రజా సమస్యలపై మండలంలో పూర్తి సమాచారం, పూర్తి అవగాహన ఉండి రేపు అధికార పార్టీని ఢీకొనాలంటే, అధికార పార్టీపై ప్రజా సమస్యలపై పోరాటం చేయాలంటే పూర్తి అవగాహన ఉండి, పూర్తి సమాచారం ఉండి, ప్రజలపై ప్రజా సమస్యలపై ఒక అవగాహన ఉండి ఉద్యమకారుడికి అవకాశం ఇస్తే మంచి ఆలోచన అని ఒక కొంతమంది కార్యకర్తలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నాయకత్వానికి అవకాశం ఇస్తారా, లేకపోతే అనుచరులకే, ఎవరి అనుచరులకు వారికి ఇవ్వాలని కొంత ప్రయత్నాలు అక్కడ జరుగుతూ ఉన్నాయని చర్చ జరుగుతూ ఉంది పార్టీ నాయకులలో, కార్యకర్తలలో. మరి ముఖ్యంగా రానున్న కొద్ది రోజుల్లోనే ఈ యొక్క నియామకాలు జరిగే అవకాశం ఉంది అక్కడ. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే కొంతమంది నాయకులు, ఒకరిద్దరు నాయకులు బడా నాయకులకు అనుచరులుగా ఉండి వారికి